ఆనంది వెళ్ళిపోయిందని పెళ్లి మండపం నుండి అందరూ వెళ్ళిపోయాక అక్కడ ఉన్న గంగమ్మ అయితే, ఏంది మన బిడ్డ గురించి మనకు తెలిసిందే కదా, బిడ్డ ఇలా వెళ్ళిపోయిందంటే దానికి కారణం ఏదో ఒకటి ఉంటుంది సింహాద్రి అని చెప్పి గంగమ్మ అంటుంది. అక్కడ ఉన్న పూజారి గారు కూడా అవును కుట్టి అలాంటిది కాదు, కుట్టి ఏది చేసినా మంచే చేస్తుంది, తను బాధపడైనా ఇంకొకరిని సంతోష పెడుతుంది, అలాంటిది ఇలా చేసిందంటే ఏదో కారణం ఉండే ఉంటుందని పూజారి గారు అంటూ ఉంటారు. దాంతో సింహాద్రి అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అసలు తల ఖరాబ్ అయిపోతుంది, నాకు అస్సలు ఏం అర్థం కావట్లేదు అయ్యారు అని చెప్పి అంటూ ఉంటాడు సింహాద్రి. ఇక సీను అయితే అవును జీవన పెళ్లి మండపం నుండి తప్పించుకుని వెళ్ళిపోయిందని కుట్టికి ఆనందికి తెలుసా అని చెప్పి అంటే తెలుసు నేనే చెప్పాను అని చెప్పి పద్మమ్మ అంటుంది. ఇక దాంతో సీను అయితే ఒకసారి సూర్య గారికి ఫోన్ చేస్తానని చెప్పి సూర్య గారికి ఫోన్ చేసి అక్కడికి అమ్మాడి వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆనంది ఇక్కడికి రావడం ఏంటి, ఆనంది ఎక్కడ లేదు కదా, ఆనందికి ఇప్పుడు పెళ్ళి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు సారు అమ్మాడి పెళ్లి మండపం నుండి తప్పించుకుని వెళ్ళిపోయింది అని చెప్పి సీను అంటాడు. ఆ మాటలు విని సూర్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ఆనంది పెళ్లి మండపంలో నుండి పారిపోయిందా, ఆనంది కూడా కనిపించడం లేదా అని చెప్పి అంటాడు. ఆ మాటలు విని జ్యోతి వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. అవును సారు అమ్మాడి పెళ్లి మండపంలో నుండి లేదు, జీవన కోసమే వచ్చిందని మేము అనుకుని మీకు ఫోన్ చేశామని చెప్పి అంటూ ఉంటాడు. లేదు కుట్టి కూడా లేకపోవడం ఏంటి అని చెప్పి అక్కడ ఉన్న సూర్య అడుగుతూ ఉంటాడు. దాంతో సింహాద్రి అయితే ఫోన్ తీసుకొని సారు ఏంది సారు ఇది, మీ బిడ్డ పోవడేంది, మా బిడ్డ పోవడేంది, ఇద్దరు బిడ్డలు కనిపించకుండా వెళ్ళిపోవడేంది, ఈ పెళ్ళి ఆగిపోవడం ఏంది, నాకు అస్సలు అర్థం కావటం లేదు, బుర్ర పోతుంది నాకు అని చెప్పి సింహాద్రి సూర్యతో అంటాడు. ఆ మాటలు విని సూర్య అయితే కుట్టి ఖచ్చితంగా జీవన కోసమే వెళ్ళుంటుంది, జీవనాన్ని నెతకడానికి వెళ్ళుంటుంది, అందుకే ఆ పెళ్ళిని ఆపి మరీ జీవనాన్ని నెతకడానికి వెళ్ళుంటుంది, మీరు నెతకండి మేము నెతుకుతాం, ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఈరోజు జరగాల్సిందే అని చెప్పి సూర్య సింహాద్రితో అంటాడు. దాంతో సింహాద్రి అయితే రే మనం ముగ్గురం వెళ్ళి ఇప్పుడే వెళ్ళి అమ్మాడి ఎక్కడ ఉందో నెతికి తీసుకువద్దాం పదరా అని చెప్పి అంటాడు. ఇక సూర్య అయితే జ్యోతితో, జ్యోతి ఈ కుట్టి అలాగే జీవన వాళ్ళిద్దరూ కూడా కనిపించకుండా వెళ్ళిపోయారు, వాళ్ళిద్దరిని పెళ్లి ముహూర్తం దాటిపోయినా సరే తీసుకువచ్చి పెళ్లి ఈరోజు ఎలాగైనా జరిపించాలని చెప్పి సూర్య అంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.